ప్రపంచ రేబీస్ దినోత్సవం. ఈ రేబీస్ దినోత్సవం ఇరవై ఎనిమిది సెప్టెంబరే పెట్టుకుంటున్నాం ప్రతి సంవత్సరం. ఎందుకంటే శాస్త్రవేత్త ఆ రోజు చనిపోయిన రోజు అన్నట్టు వార్షికోత్సవం సందర్భంగా ఇరవై ఎనిమిది సెప్టెంబర్ అనేది ప్రపంచ వార్షికోత్సవ దినోత్సవంగా ఆర్గనైజ్ చేస్తున్నారు.
ఉరకొద్దు. నైట్ టైం ఎవరు వచ్చినా, మేము పెంచే వాళ్ళు వచ్చినా కానీ అవి మా మీదకి వస్తాయి. కాబట్టి గట్టిగా ఉన్న చోటే నిలబడి ఒక కాషన్ గట్టిగా ఇవ్వండి. అప్పుడు మీ వెనక రాకుండా మిమ్మల్ని కరవకుండా ఉంటాయి. మీకు వీధిలో కుక్కలు ఉంటాయి. సో నాలాగా ఫీడర్స్ చాలా మంది ఉంటారండి. ప్లీజ్ ఫుడ్ పెట్టనివ్వండి. మీరు ఫుడ్ పెట్టనివ్వడం వల్ల వాళ్ళకి ఆ డాగ్ అలవాటు అవుతుంది. సో ఆ డాగ్ వాళ్ళ మాట విన్నప్పుడు వాళ్ళకి ఏబీసీ చేపించడం, వ్యాక్సిన్ ఇప్పించడం, ఏదైనా ప్రాబ్లం ఉన్నా డాగ్ లవర్ నిలబడి దాన్ని టేక్ ఓవర్ చేయడం వల్ల మీరే సేవ్ అవుతారు.
హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ రాబీస్ దినోత్సవం, అంటే మనకు వరల్డ్ రాబీస్ డే అనమాట. సో ఇది మనం ఎందుకు జరుపుకుంటామంటే, లూయిస్ పాస్చర్ అనే సైంటిస్ట్ మనకు ఈ రాబీస్ వ్యాక్సిన్ అనేది కనుగొన్నారు. సో దాన్ని యాంటీ రాబీస్ వ్యాక్సిన్ అంటాము. సో అప్పటిదాకా మనుషులు ఈ డాగ్ బైట్స్కి లేదా ర్యాబిట్స్ కానీ క్యాట్స్ కానీ ఇట్లా మంకీస్ కానీ వీటి నుంచి వచ్చే ర్యాబీస్ అనే ప్రాణాంతకమైన వ్యాధి నుంచి బయటపడడానికి మన లూయిస్ పాస్చర్ గారు సైంటిస్ట్ ఈ మెడిసిన్ని కనుగొన్నాక ఇప్పటి వరకు కొన్ని వేలాది లక్షలాది కోట్లాది ప్రాణాలు కాపాడబడ్డాయి. సో వారి చనిపోయిన రోజు గుర్తుగా ఈరోజు వరల్డ్ ర్యాబీస్ డే అనేది జరుపుకుంటాము. సో ఇందులో ఆనవాయితీగా మన మహబూబాబాద్లో కూడా ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. అంతే ఏఆర్వి వ్యాక్సినేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది చాలా పెట్స్కి, స్ట్రీట్ డాగ్స్కి. సో ఈ వీడియో అనేది నేను మీకు షేర్ చేస్తున్నాను. ప్లీజ్ చూసి మీరు కూడా కొంత నాలెడ్జ్ గెయిన్ చేస్తారని కోరుకుంటున్నా. తప్పకుండా మీరు కూడా మీ పెట్స్ని కానీ, మీ ఇంట్లో ఉండే ఎలాంటి పెట్స్ అయినా కానీ, లేదా బయట ఉండే డాగ్స్, మీరు కేర్ టేక్ చేసే డాగ్స్ కానీ ప్లీజ్ వ్యాక్సిన్ వేయించండి. ఒకవేళ అలా జరగని పక్షంలో మీకు ఏదైనా డాగ్ కరిచినా, ఇలాంటి సంఘటనలు జరిగినా ప్లీజ్ వ్యాక్సిన్ వేయించుకోండి. ఎందుకనంటే ఈ రోజు వరకు కూడా ర్యాబీస్తో జరిగిన మరణాలన్నీ కూడా కరవడం వల్ల కాదు, మన నెగ్లిజెన్స్ వల్ల, వ్యాక్సిన్ వేయించుకోకపోవడం వల్ల జరిగినవి మాత్రమే. సో అందుకని prevention is better than cure. Please vaccine వేయించుకుంటారని కోరుకుంటూ వీడియో మొత్తం చూస్తారని ఆశిస్తున్నాను.
ఉన్నాము. దానిలో భాగంగా మన జిల్లా పశుసంవర్ధక పశువైద్య అధికారి గారు డాక్టర్ బి కిరణ్ కుమార్ గారు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మన animal pet care and N G O organisation సంబంధించిన యానిమల్ లవర్ దీపిక గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఈ మన నెల్లికుదురు, కొరవి వెటనరీ డాక్టర్స్ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మనకు ప్రపంచ రేబీస్ వ్యాధి దినోత్సవం అనేది మరి పశు సమర్ పశు వైద్య శాఖ అధికారి మైబాద్ గారు పూర్తిగా సంక్షిప్తంగా ఒక వారి మాటల్లో మీకు వివరిస్తారని తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పారు డాక్టర్ గారు, ఈ ప్రపంచ రేబీస్ దినోత్సవం, ఈ రేబీస్ దినోత్సవం ఇరవై ఎనిమిది సెప్టెంబరే పెట్టుకుంటున్నాం ప్రతి సంవత్సరం. ఎందుకంటే శాస్త్రవేత్త ఆ రోజు చనిపోయిన రోజు అన్నట్టు వార్షికోత్సవం సందర్భంగా ఇరవై ఎనిమిది సెప్టెంబర్ అనేది ప్రపంచ వార్షికోత్సవ దినోత్సవంగా ఆర్గనైజ్ చేస్తున్నారు. రెండు వేల ఏడు నుంచి ఇప్పుడు వరకు ప్రతి సంవత్సరం చేస్తున్నాం. దీనిలో భాగంగా ఎందుకు అవగాహన సదస్సు అంటే, ఇప్పుడు అందరం పెట్ యానిమల్స్ పెంచుకుంటా ఉంటాం, కుక్కలు పిల్లులు అట్లా. మన ఇంట్లో పిల్లలు ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరూ ఏదో ఒక రకంగా మనకు తోడు ఉండడం కోసం పెంచుకుంటా ఉంటాం. వాటికి రకరకాల వ్యాధులు వస్తాయి. ఆ వ్యాధులు కూడా కొన్ని వ్యాధులు మనుషులకు వచ్చేవి కూడా ఉన్నాయి. దాంట్లో ఈ రేబీస్ వ్యాధి కూడా ఒకటి. అట్లనే టేప్ వామ్స్ కూడా వస్తాయి. కొన్ని నత్తలు ఉంటాయి, కడుపులో నత్తలు, పెంటలు వాటి బయట పడతాయి. మనం సరిగా కడుక్కోకుండా అట్లనే సరిగా తిన్నా ఏదైనా నోట్లో తీసుకున్నా కానీ మనుషులకు వచ్చే అవకాశం కూడా ఉంది. అవి మన కంటికి కనపడవు, వాటి యొక్క గుడ్లు వస్తాయి కాబట్టి. అందుకనే పెట్ యానిమల్స్ పెంచుకునేటోళ్ళు అవగాహన కొరకు ఈరోజు సదస్సు పెట్టాం. ఏం జాగ్రత్తలు తీసుకోవాలా? ఈ రేబీస్ వ్యాధి అనేది పాలిచ్చే జంతువులు, అది ఇమ్మీడియట్గా వ్యాక్సిన్ వేయించుకోవాలా లేదా ఇమ్యూనోగ్లోబులిన్స్ అన్న వేయించుకోవాలి. అది వేయించుకుంటే మనకు ప్రొడక్షన్ వస్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే అవన్నీ మనుషులతో పాటు ఇవన్నీ జంతువులు ఉన్నాయి కాబట్టి వాటి మనం కరిస్తేనే కాదు, మనకి ఏదైనా చర్మం మీద ఏదైనా పుండు ఉందనుకోండి, ఏదైనా సమ్ ఏ చీరో ఏ టేబులో గీసుకుంది, చర్మం లేచింది, దాని మీద సొల్లు పడ్డా చాలు, దానికి వైరస్ ఉంటే మనకు వస్తుంది. దానికి వైరస్ లేకపోతే రాదు. ఏది ఉందో మనకు తెలియదు. ఎందుకంటే సొంత పెంపుడు జంతువు అయిన టీకాలు వేసినా సరే ఆ కుక్క కరిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనం వ్యాక్సిన్ వేయించుకోవాలి. వ్యాక్సిన్ వేయించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్, లేకపోతే చెప్పలేము, అది మనం ఉండొచ్చు ఉండకపోవచ్చు. అందుకని చేతులు కడుక్కోవాలి సబ్బుతోటి. ఏదైనా కరిచింది అంటే మనం పిచ్చి రాకుండా వ్యాక్సిన్ వేయించుకోవటం, వెంటనే ట్రీట్మెంట్ చేయించుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు తెలుసో తెలకో ఉద్యోగస్తులు కూడా చదువుకున్న వాళ్ళు కూడా దీని మీద అవగాహన లేకుండా ఈ రేబీస్ వ్యా వ్యాధి పాలైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. రీసెంట్గా పేపర్లలో కూడా వచ్చింది. అందుకనే మనం అవగాహన చేయాలని చెప్పి ప్రతి సంవత్సరం ఇదే రోజు పెడతాము. కానీ మీ పబ్లిక్లో కూడా అవేర్నెస్ ఉండాలా, రావాలి. పిలిస్తే ఆ నాకేం అవసరం లే నాకేం లే అనేది కాదు. మనం కూడా కొద్దిగా మీకు అన్నీ తెలిసి ఉండొచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ అవగాహన ఉండొచ్చు, కానీ వన్ పర్సెంట్ తెలియదు. ఆ వన్ పర్సెంట్ ఇలాంటి అవగాహన సదస్సులకు వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా అట్లనే మన యానిమల్ వెల్ఫేర్ రెస్క్యూ సొసైటీ మెంబర్గా దీపిక గారు ఉన్నారు. వారి యొక్క సలహాలు, ఎందుకంటే వాళ్ళు వీధి మీద ఉన్నటువంటి రకరకాల కుక్కల్ని కూడా వాళ్ళు సంరక్షించి అన్నిటికీ వ్యాక్సిన్లు చేపిస్తారు. జబ్బులో పడ్డ వాటికి ట్రీట్మెంట్తో పాటు సర్జరీలు కూడా చేపిస్తారు.
సర్జరీలు చేయిస్తారు.
ఇక్కడ కాకుండా ఇక్కడ లేకపోతే ఖమ్మం, ఖమ్మం లేకపోతే వరంగల్, హైదరాబాద్ కూడా తీసుకెళ్ళి చేసేవాళ్ళు. నేను ఇక్కడికి ఈ జిల్లాకు రాకముందు కూడా నేను ఖమ్మంలో చేసేవాడిని. అక్కడికి వచ్చే కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించేవాళ్ళు. ఎందుకంటే లవర్ అంటే దాని మీద ప్రేమ ఉండాలి. ఫస్ట్ జంతువు మీద ప్రేమ ఉన్నప్పుడే మనం అవన్నీ తీసుకోగలం. అందుకని జంతువుల్ని హింసించడం అనేది కాదు, హింస లేకుండా దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత కూడా మనదే. అవి తీసుకోలేవు కదా వ్యాక్సిన్ రోగాలకి. మనం ఎలాగ మనుషులకి ఎన్ని రకాల రోగాలకి వ్యాక్సిన్లు తీసుకుంటామో వాటికి కూడా రోగాలకి వ్యాక్సిన్లు వేయించాల్సిన బాధ్యత కూడా మనదే. కాబట్టి ఈ సందర్భంగా వారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పింగిలి దీపిక అండి. ఫోర్టీన్త్ ఇయర్ ఇది మేము డాగ్స్ని టేక్ కేర్ చేయబట్టి. సో బయట డాగ్స్కి కూడా మేము వ్యాక్సిన్స్ ఇప్పిస్తూ ఉంటాం. ఏదైనా ప్రాబ్లం ఉన్నా, స్కిన్ డిసీజ్ ఉన్నా అన్ని టేక్ ఓవర్ చేసి మాకు చేతనైనంత చేస్తూ ఉంటాం. నా రిక్వెస్ట్ ఒకటే, నేను ప్రతి ఒక్కళ్ళకి చెప్పేది ఏంటంటే, మన దగ్గర పెట్ డాగ్ ఉన్నా, మన గల్లీలో ఏదైనా స్ట్రీట్ డాగ్ ఉన్నా ప్లీజ్ ఎప్పుడు కూడా భయపడొద్దు. ఫస్ట్ పాయింట్, ఉరకొద్దు. నైట్ టైం ఎవరు వచ్చినా, మేము పెంచే వాళ్ళు వచ్చినా కానీ అవి మా మీదకి వస్తాయి. కాబట్టి గట్టిగా ఉన్న చోటే నిలబడి ఒక కాషన్ గట్టిగా ఇవ్వండి. అప్పుడు మీ వెనక రాకుండా మిమ్మల్ని కరవకుండా ఉంటాయి. ఇది ఫస్ట్ స్టెప్. రెండోది, ఏమైనా డాగ్ కరిచింది అనుకోండి, పానిక్ అవ్వద్దు. వెంటనే సార్ చెప్పినట్టు ప్రికాషన్స్ తీసుకొని దాన్ని ఫస్ట్ ఇమీడియట్ కడిగాక ఏఆర్వి తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ కాదు, యాంటీ రాబీస్ వ్యాక్సిన్ అనేది హ్యూమన్కి థౌజండ్ పర్సెంట్ సేఫ్టీ. ఒక్కసారి మీరు వ్యాక్సిన్ తీసుకుంటే వన్ ఇయర్ పాటు డాగ్ కరిచినా మీకు ప్రాణహాని లేదు. కాకపోతే రెండు మూడు సార్లు కరిచినా వెళ్ళి తీసుకోండి, తప్పేం లేదు. అక్కడ డాక్టర్ కూడా మీకు చెప్తారు, మీ ప్రాణం కన్నా ఎక్కువేది కాదు. So safety important, prevention is better than cure. So ముందు మీరు అది కంపల్సరీ పాటించండి. రెండోది, మీ దగ్గర ఏ డాగ్ ఉన్నా సరే వ్యాక్సినేషన్ కంపల్సరీ ఏదో ఒక టైంలో దానికి ఇప్పించాలి. సో అప్పుడు మీరు సేఫ్గా ఉంటారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సేఫ్గా ఉంటారు. రెండో పాయింట్, మీకు వీధిలో కుక్కలు ఉంటాయి. సో నాలాగా ఫీడర్స్ చాలా మంది ఉంటారండి. ప్లీజ్ ఫుడ్ పెట్టనివ్వండి. మీరు ఫుడ్ పెట్టనివ్వడం వల్ల వాళ్ళకి ఆ డాగ్ అలవాటు అవుతుంది. సో ఆ డాగ్ వాళ్ళ మాట విన్నప్పుడు వాళ్ళకి ఏబీసీ చేపించడం, వ్యాక్సిన్ ఇప్పించడం, ఏదైనా ప్రాబ్లం ఉన్నా డాగ్ లవర్ నిలబడి దాన్ని టేక్ ఓవర్ చేయడం వల్ల మీరే సేవ్ అవుతారు. అండ్ రెండోది, డాగ్ ఎప్పుడు కూడా నాకు ఆపరేషన్ చేయించండి, ఏబీసీ చేయండి అని అడగదు. సో మన సేఫ్టీకి, మనుషుల మనల్ని మనం కాపాడుకోవడానికి జంతువుని తీసుకెళ్లి ఆపరేషన్ చేయిస్తున్నాం. మనల్ని మనం కాపాడుకోవడానికి దాని ఫ్యామిలీ ప్లానింగ్ చేయించి జనాభా తగ్గిస్తున్నాం. సో మనల్ని మనం కాపాడుకోవడానికి దానికి వ్యాక్సిన్ వేయిస్తున్నాం. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని యానిమల్ లవర్స్ కి మీరు కోఆపరేషన్ ఇచ్చి, మున్సిపాలిటీ టీమ్ కి కానీ వెటర్నరీ టీమ్ కి కానీ మీరు కోఆపరేషన్ ఇస్తేనే ఈ డాగ్స్ నుంచి వచ్చే బైట్స్ నుంచి, దాని నుంచి వచ్చే మృత్యు నుంచి కాపాడుకోవడానికి ఇది మనం వేసే ఫస్ట్ స్టెప్ అండి, ఓపిక. ఈ ఓపికతోటి చిన్నగా అగ్రెషన్ వెళ్ళకుండా జనాలు ఏదైనా డాగ్ కరిస్తే కొంచెం ఓపిక బట్టి ఆ డాగ్ ని అబ్జర్వ్ చేయండి ప్లీజ్. ఎవరైనా డాగ్ కరిస్తే చంపేస్తున్నారు. సో దానివల్ల లాస్ అయ్యేది మీరే. మెయిన్ గా లాస్ అయ్యేది కరిచి ఎవరికైతే కరిచిందో వాళ్ళే.
ఎందుకంటే డాగ్ని అబ్జర్వ్ చేస్తే నైంటీ పర్సెంట్ అగ్రెషన్లో కరుస్తుంది. ఇప్పుడు సార్ చెప్పారు రెండు మంచి ఇంపార్టెంట్ పాయింట్, నాకు ఈ రోజు తెలిసిందండి. ఫోర్టీన్ ఇయర్స్ డాగ్స్ వెనకాల తిరుగుతున్నా ఒక పాయింట్ ఈ రోజు సార్ నైన్టీ నైన్ పర్సెంట్లో వన్ పర్సెంట్ తెలియదు అన్నారు. ఆ వన్ పర్సెంట్ నాకు తెలిసింది ఏంటంటే రెండు విధాలుగా ర్యాబీస్ ఉంటుంది. ఏది డంప్ ఉంటుంది, యాక్టివ్. సో యాక్టివ్ ఫామ్ లో ఉన్నవి ఏంటంటే అగ్రెషన్ లో ఉండి తెలిసిపోతుంది, బ్లైండ్గా ఉండడం, ఎటు వెళ్తుందో తెలీదు, కరుస్తూ ఉంటది. సో అలా అర్థమైపోతుంది ర్యాబీస్ ఉందా లేదా, అట్లీస్ట్ మినిమం గా టెస్ట్ చేయక ముందు సిమ్టమ్ అంటారు. ఇంకోటి సిమ్టమ్ లెస్ అన్నమాట. సో అప్పుడు తెలియదు కదా ఎవరికి, అలాంటప్పుడు ప్రొటెక్షన్ ఇబ్బంది అవుతుంది అలా చంపేయడం వల్ల. ఒకవేళ డాగ్ ని మీరు టేక్ కేర్ చేసి మాలాంటి యానిమల్ లవర్స్ కో ఏబీసీ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అన్నం పెట్టేటోళ్ళు ఉంటే ఈజీగా తెలిసిపోతుంది కదా ఆ ఏరియాలో ఫీడర్స్ కి. సో ఆ డాగ్ ని వాళ్ళు సంరక్షిస్తే టెన్ డేస్ లో చనిపోయిందా లేదా వన్ మంత్ లో, దాన్ని బట్టి ఇక్కడ ఇంకేమన్నా ఎక్స్ట్రా ఏమన్నా కేర్ తీసుకోవచ్చా? ఎందుకంటే హ్యూమన్ కి ఒక త్రీ మంత్స్ టైం ఉంటది అట్లీస్ట్ కాపాడుకోవడానికి. At least one month time ఉన్న ఈలోపు అది చనిపోతుంది. డాగ్ ర్యాబీస్ వస్తే ఎక్కువ కాలం బతకదు. సో మనం ఏది చేసినా మనుషులు మనల్ని కాపాడుకోవడానికే చేస్తున్నాం, జంతువులకు చేసేది ప్రేమ అదంతా ఉత్తదే. ఫస్ట్ మనల్ని కాపాడుకోవడానికి వాటిని సంరక్షిస్తున్నాం, వాటికి వ్యాక్సిన్ ఇస్తున్నాం. కాబట్టి దయచేసి ఎవరు అగ్రెషన్కి వెళ్ళకండి. మీ చుట్టుపక్కల అన్నం పెట్టే వాళ్ళకు పెట్టనివ్వండి. మీకు కూడా నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా పెట్టండి. ఎలాంటి చిన్న ప్రాబ్లం వచ్చినా, డౌట్ అనిపించిన డాగ్స్ మీద ప్లీజ్ వెంటనే టీమ్కి, మున్సిపాలిటీ వాళ్ళకి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎనీవే ఎనీ టైం మేము అందరం రెడీగా ఉంటాం. సో ప్లీజ్ అందరు ఏఆర్వి తీసుకోవాలని కోరుకున్నా. ఇక్కడికి వచ్చిన అందరికీ, సార్కి, సార్లు అందరికీ, కిరణ్ సార్కి, సార్ నేను ఫస్ట్ విష్ చేయడం మర్చిపోయా. సో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
So ఇదండి. సో నా ప్రత్యేక ధన్యవాదాలు మా DVAHO కిరణ్ గారికి, ఇంకా మా వెటర్నరీ డాక్టర్ అశోక్ గారికి. So thank you so much అండి. ఈ వీడియో చూసినందుకు. తప్పకుండా మీ పెట్కి ఏఆర్వి వేయించండి అండ్ మీరు కూడా ఏఆర్వి వేసుకోండి. సో చాలా చాలా thanks అండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందు కలుస్తాను. Thank you so much.